హలో,
దయాకర్ అన్న నమస్తే.
నమస్తే మహిపాల్ అన్న, చెప్పు.
అదే అన్న, మరి హాల్ టికెట్లు వచ్చినాయి, మరి మీరు స్పందించలేరు కొంచెం, అంటే ఆలోచించండి అన్న నిరుద్యోగుల తరఫున కూడా. ఇప్పుడు అశోక్ సారు బాగా
ఇప్పుడు నేనేమంటున్నా, హాల్ టికెట్లు వచ్చినాయి, పరీక్షలు రాయమను. ఇంకా ఉన్నటువంటి ఇది అయిపోయిన తర్వాత ఇదే ప్రభుత్వం ఇంతటితోనే లాస్ట్, ఈ ఎగ్జామ్స్ అయిపోతాయి, ఇక నోటిఫికేషన్లు ఏమనేది కాదు. కొంతమంది ఎవడైతే వ్యక్తిగత ప్రయోజనాల కోసం నిరుద్యోగుల్ని ఇది చెడగొట్టి నిరుద్యోగుల్ని పరీక్షలు రాయకుండా అడ్డుకునే ప్రయత్నం చేశారో దాంతో నిరుద్యోగులు ఉన్నటువంటి కొంతమంది మైండ్ సెట్ మారి ఇక వాయిదా వాయిదా అనేది ఈ ప్రాపగండ జరిగింది. నిజంగా నా దగ్గరికి వంద మంది కాల్స్ వస్తా ఉన్నారు, ఏ సంవత్సరాల తరబడి చదువుతాం. ఇప్పుడు చిక్కడపల్లి గ్రూపులల్లో, లైబ్రరీ గ్రూపులలో మీరు చూడండి, పరీక్షలు ఎందుకు పడే ఐదు ఆరేళ్ళ నుంచి కష్టపడ్డాం, చదువుతున్నా, ఇంకెన్ని రోజులు కష్టపడాలరా నాయన అనే పద్ధతిలో నిరుద్యోగుల ఆవేదన కూడా ఉంది. ప్రభుత్వం చాలా, నేను మళ్ళీ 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 చెప్తా ఉన్నాను, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు నిరుద్యోగులకు ఉద్యోగాల భర్తీ విషయంలో చాలా చిత్తశుద్ధితో ఉన్నారు. దీన్ని కొంతమంది అశోక్ లాంటి వాడు, కొంతమంది బీఆర్ఎస్ నాయకులు, కొంత లేకపోతే కొంతమంది బీఆర్ఎస్తో రెంటు కూలీలు ఉన్నటువంటి అద్దె కూలీలు కేటీఆర్ దగ్గర ఇంటర్నల్గా రాజకీయ ఒప్పందం చేసుకొని నువ్వు అక్కడుండు నేను ఇక్కడ ఉంటా, మనం మనం సంబంధం లేకుండా కొట్లాడదామని కొంతమంది మూకలు దీన్ని ఒక ప్రాపగండ చేస్తూ ఉన్నాయి. నేను అంటా ఉన్నాను, నిన్నగాక మొన్న వాడు అశోక్ అనేటోడు దీక్ష చేసిండు, మళ్ళా బీఆర్ఎస్కు అంటగాగినటువంటి వాళ్ళతోనే చేసిండు. అసలు అశోక్ దీక్షను ఎవడన్నా నిరుద్యోగులు పట్టించుకుర్రా? కాకపోతే అశోక్ లాంటి వాడు నిరుద్యోగులకు తెలియకుండా దీక్ష చేసిండు, ఆ నిరుద్యోగులు కూడా పట్టించుకోలేదు. సంబంధం లేనోడు నిరుద్యోగ ఇష్యూలలో ఎంట్రీ అయ్యిండు, అసలు గ్రాడ్యుయేట్ లేనోడు నిరుద్యోగ ఇష్యూలలో వచ్చిండు. అసలు ఏం సంబంధం అండి వీళ్ళకి, నాకు అర్థం కాకడతా. అందుకనే ప్రభుత్వం చాలా చిత్తశుద్ధితో ఉంది. ఈ అల్లరి మూకలు చిల్లరగాలతోని ప్రభుత్వం భయపడదు, వణికేది లేదు, వీళ్ళతో పీకేది ఏం లేదు. నిరుద్యోగులకు జవాబుదారీగా ఉంది, చిత్తశుద్ధితో ముందుకెళ్తుంది. పరీక్షలకు మంచి టైం ఇచ్చింది, అవకాశం ఇచ్చింది, రాయమని మళ్ళీ ఒక నోటిఫికేషన్ వేస్తుంది. చాలా చాలా ఒక ఉద్యోగాల కల్పన కోసం ప్రభుత్వం కృషి చేస్తుంది.
ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం అన్న, ఇక మీరు పోస్ట్ పోన్ చేయమని అడిగే దాంట్లో ఒక్క ఒక్క నిమిషం అన్న, నేను వినన్నా, నేను అన్న నేను చెప్పేది వినండి అన్న, సమాధానం చెప్పండి అన్న.
కొంతమంది అన్న టైం అయిపోయింది, షెడ్యూల్ ఇచ్చిర్రు, చెప్పా చెప్పు.
నేను అనేది ఏంటంటే ఇప్పుడు మీరు అన్ని చెప్పారు, నేను కాదనట్లేదు. ఇప్పుడు పోస్ట్ పోన్ చేయండి అనే దాంట్లో ఒక్క జెన్యున్ అభ్యర్థి లేదంటారా మీరు?
ఇప్పుడు రెండు లక్షల పైచిలుకు మంది dsc పరీక్ష కోసం రాస్తున్నారు అనుకుందాం.
అవును.
దాదాపు అందులో ఒక ఇరవై వేల మందో ముప్పై వేల మందో మాకు ఒక పోస్ట్ పోన్ కావాలి, సమయం కావాలంటారు. కానీ దాంట్లో సగం మంది లక్షకు రెండు లక్షలకు పైన మంది పరీక్ష పెడితే రాయడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు చూడండి,
అంటే మీ దగ్గర ఏదైనా కాదన్న, అదే అన్న ఒక రిపోర్ట్ ఉందా? అంటే ఏమైనా సర్వే చేయించారా? రిపోర్ట్ ఉందా క్లియర్గా?
అంటే సర్వే ఇప్పుడు సర్వేలు ఉంటాయా నిరుద్యోగుల మీద పరీక్షలు రాక సర్వేలు ఉంటాయా?
కాదన్నా కాదన్న దయాకర్ అన్న, ఇప్పుడు మీరు నేను ఏమంటున్నా అంటే మీరు ఒకటి చెప్పడము, ఇంకా మేము ఒకటి అవతల వైపు ఒకటి చెప్పడము కాకుండా మీకు సంబంధించిన ఛానల్లో క్యూ న్యూస్లో మల్లన్న అయితే congress పార్టీ కదా, హలో అన్న, నేను చెప్పింది మీరు కాదన్న, మీరు చెప్పింది నేను విన్నా, తర్వాత మీరు మాట్లాడుతున్నారు.
ఇప్పుడు నేనేమంటున్నా,
మీరు మల్లన్న అయితే congress పార్టీ కదా, అయితే ఆయన క్యూ న్యూస్ లో పోల్ పెట్టిండు, డెబ్బై ఎనిమిది శాతం ఎనభై శాతము దానిలోకి వచ్చి పోస్ట్ పోన్ చేయండి అని ఇచ్చారు. మిగతా ఇరవై శాతం ఏమో వద్దు అని చెప్పినారు. తర్వాత మల్లన్న కూడా తీన్మార్ మల్లన్న, నేను చెప్పేది మీ congress పార్టీ ప్రచార కమిటీ చైర్మన్ అయినా దాదాపు నేను ఒక యాభై అరవై నియోజకవర్గాలు తిరిగినా అని చెప్పిన ఆయన మీ ఎమ్మెల్సీ మూడు జిల్లాలకు రిప్రజెంటేటివ్, వరంగల్, నల్గొండ, ఖమ్మం. ఆయన ఒక్క నిమిషం సీఎం గారికి లేఖ రాసిండు అన్న, సీఎం గారికి లేఖ రాసిండు.
విషయం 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 చెప్పింది నేను, ఒక విషయం చెప్పింది నేను విషయం చెప్పింది నేను విషయం చెప్పింది నేను మల్లన్న అయినా ఎల్లన్న అయినా మంత్రి గారైనా ఎవరైనా దయాకర్ అయినా ఇంకెవరైనా, ప్రభుత్వం ఒక పాలసీ తీసుకుంది. ప్రభుత్వం వేగవంతం చేయాలి. కేసీఆర్ హయాంలో మూలకు పడ్డటువంటి పరీక్షల్ని మొత్తం కూడా ఇవాళ దులిపి ఇవాళ పరీక్షలు పెట్టి నిరుద్యోగులకు ఉద్యోగాలు వేయాలనే ఆలోచన వచ్చింది. రోజు మంత్రులు కలుస్తారు, ఎమ్మెల్యేలు కలుస్తారు, వాయిదా అంటారు. వాయిదా వాళ్ళకు నిరుద్యోగ ఇప్పుడు తీన్మార్ మల్లన్న గారే ఆఫీస్కి పోయారు.
అవును,
ఆఫీస్కి పోయినప్పుడు నిరుద్యోగుల్ని మనం కోప్పడలేం, బాధపడలేం, వాళ్ళు కొంత ఆవేదనలు ఉండొచ్చు. వాళ్ళకు నచ్చజెప్పి అవసరమైతే నేను మాట్లాడతాను, అసలు విషయం ఏంది, ప్రభుత్వం ఏ ఆలోచన చేస్తుంది, మీరు ఎట్లా ఉంటారో ఆలోచన చేస్తామనే విషయంలో మల్లన్న గారు మాట్లాడారు.
ఆలోచన చేస్తామని కాదన్నా, దేవుడా లెటర్ రాసిండన్నా, అడిగిన దాంట్లో జెన్యున్ ఉంది కాదన్నా, అడిగిన దాంట్లో జెన్యున్ ఉంది, పిల్లలకు న్యాయం చేయాలంటే.
వాళ్ళకు వాళ్ళకు మద్దతుగా కూడా ఒక లెటర్ కూడా రాసిండు రాసిండు కాబట్టి
ఒకటి ఇంకోటి చెప్తా, క్యూన్యూస్ లో కూడా సుదర్శన్ అన్న కానీ శ్యామ్ కానీ వాళ్ళు పదే పదే ప్రతిరోజు చెప్తున్నారు, మీ ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంటుందన్న. ఓకే, ప్రతిపక్షాల కొందరు ఎంట్రీ కావచ్చు, కొందరు చెడ్డ వాళ్ళు కూడా ఉండొచ్చు, కానీ వాళ్ళ మీద కోపంతో పిల్లలకు చేస్తున్నారని క్యూ న్యూస్ వేదికగా అంటారు. ఇప్పుడు మల్లన్న లైన్ తీసుకోకుండా వాళ్ళు చెప్పరు కదా, తీన్మార్ మల్లన్న మాటకు విలువ లేదా, స్ట్రైట్ ఆన్సర్స్ చెప్పాలి కదా.
అయ్యో నేను ఒకటే, వాళ్ళు ప్రజలకు నిరుద్యోగులు వచ్చారు, వాళ్ళకి ఎక్కడ బాధ పెట్టొద్దనే ఉద్దేశంతో వాళ్ళు మాట్లాడారు. కానీ అంతిమంగా ఏంది, ప్రభుత్వం
కాదు మరి ఆ విషయం మల్లన్న అని చెప్పి అన్న, ఆ విషయం మల్లన్న అని చెప్పి అండి, ఇప్పుడు వాళ్ళకి బాధ పెట్టొద్దని
నేను చెప్పింది నేను విషయం, ఇవాళ ప్రభుత్వం అధికారులు చాలా సీనియర్ ఐఏఎస్లు కానీ అధికార పెద్దలు, విద్యాశాఖ అధికారులు, ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి ఒక నిర్ణయం. పరీక్షలలో ఇప్పుడు ఒకసారి మనము ఈ ఆగస్టులో జరిగే, జూలైలో నుంచి ఆగస్టు వరకు జరిగే పరీక్షలు ఒకసారి వాయిదా ఇస్తే మళ్ళీ డిసెంబర్లో మనకు వరుస పరీక్షలు ఉండడం వల్ల మళ్ళీ నిర్వహించడం కూడా సాధ్యం, నేను చెప్పింది నేను సాధ్యం కాదు.
అన్న మీకు మీ
కాబట్టి మళ్ళీ జాబు మనం క్యాలెండర్ వేస్తూ ఉన్నాం కాబట్టి ఈ అకాడమీ ఏరియాలో అయితే జనవరిలో జాబ్ క్యాలెండర్ వస్తూ ఉంది కాబట్టి ఈ అన్ని ఒక పోటీ పరీక్షలు వెనువెంటనే ఉండడం వల్ల పదే పదే మనం పరీక్షలు వేయడం వల్ల కూడా నిరుద్యోగులలో అసంతృప్తి వస్తుంది.
అదే మీరు చెప్పారు కదన్నా, కాదు ఒక్క సెకండ్ వినాలన్న.
కాబట్టి
ఇప్పుడు మీరు ప్రభుత్వం తరఫున అనేక ఛానళ్లలో కానీ అనేక వేదికల మీద మీరు దాదాపు నైన్టీ నైన్ నైన్ పర్సెంట్ మీ వాయిస్ ఇచ్చేసిర్రు.
Is it right or wrong? మీరు చాలా ఇప్పుడు చనగాని దయాకర్ అన్న అంటే ప్రతి నిరుద్యోగి కానీ ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు, మీ స్టాండ్ ఏందో చెప్పారు, ప్రభుత్వం స్టాండే మీరు చెప్తున్నా అంటారు. ఇప్పుడు మా నేను అనేది ఏంటంటే ఇప్పుడు మల్లన్న లాంటి వ్యక్తి చెప్పినప్పుడు ధైర్యం వచ్చింది. ఒకటి కోదండరామ్ సార్ కూడా చూడండి కొంత చూడండి అన్నాడు. ఇది పక్కన పెడితే మీకు ఇంకొకటి చెప్తాను. గ్రూప్ టూ గతంలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు వాయిదా వేయమంటే ఇదే కోదండరామ్ సార్ కానీ అద్దంకి దయాకర్ అన్న కానీ వీళ్ళందరూ కూడా, ఈవెన్ రేవంత్ రెడ్డి గారు కానీ వీళ్ళంతా congress పార్టీగా వాయిదాకు మద్దతు ఇస్తే అప్పుడు వాయిదా కూడా వేసింది అన్న. అంటే టీఆర్ఎస్ పార్టీ అప్పుడు మీరే పిల్లలను పిల్లలు ఒక్క నిమిషం ఒక్క నిమిషం అన్న, పిల్లల మనసులను దృష్టిలో పెట్టుకొని వాళ్ళ ఇంక నాకు తెలిసి మీరు కూడా మద్దతు ఇచ్చి ఉంటారు గ్రూప్ టూకు వాయిదాకు.
దానికి విషయం చెప్పనా? దానికి విషయం
అప్పుడు ప్రవళిక ఇష్యూ ప్రవళిక ఇష్యూ
మేము అందరం ఉన్నాం కదా, దానికి అశోక్ నగర్లో అరెస్ట్ అయినాము, గ్రూప్ టూలో అరెస్ట్ అయినాము.
అరెస్ట్ అయ్యారు, దెబ్బలు తినారు, ఇవన్నీ. అప్పుడు కూడా మీరు పిల్లల్ని రెచ్చగొట్టిరా, వాళ్ళంతటా వాళ్ళు వచ్చారా మీరు చెప్పండి?
ఇప్పుడు నిరుద్యోగులు ఆ రోజు లక్ష
అప్పుడు మీరు రాజకీయ నిరుద్యోగులా? అప్పుడు మీరు రెచ్చగొట్టిరా అంటే అప్పుడు అప్పుడు జెన్యున్ జెన్యున్గా లేదా మీరే ఎగేసి తీసుకుపోయారా అంటున్నా నేను.
నేను
అప్పుడు విద్య
విషయం చెప్పింది నేను మహిపాల్ అన్న, విషయం చెప్పింది నేను. ప్రభుత్వం ప్రతిదానికి సమాధానం చెప్తుంది. ముఖ్యమంత్రి గారే ప్రతి అంశం దాని మీద మాట్లాడుతూ ఉన్నారు. ఆ రోజు గ్రూప్ టూ అభ్యర్థులు ఒకవైపు పేపర్ లీకేజ్ అయింది, ఒకవైపు గ్రూప్ టూ సంబంధించి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో పరీక్షలల్లో సరైన సమయం కోసంతో పాటు వాళ్ళు పరీక్షలలో లీకేజీలు అవుతున్నాయి. కేసీఆర్ హయాంలో ప్రతి నిరుద్యోగి ఉద్యోగాలు రాయాలంటే భయపడ్డారు కాబట్టి వాళ్ళు ఒక కలత చెందిండ్రు, బాధపడ్డారు. కాబట్టి మాకు పరీక్షలు వద్దు, congress వచ్చిన తర్వాతనే మేము పరీక్ష పెట్టుకుంటామని ఏకతాటిగా నిరుద్యోగులు చెప్పారు. కాబట్టి ఇప్పుడు మనం పరీక్షలు నిర్వహిస్తున్నాం. ఆల్రెడీ dsc కి సమయం ఇచ్చినాం. ఇది ఎప్పుడో రెండు వేల పద్దెనిమిది నోటిఫికేషన్ జరగాల్సింది, పదే పదే వాయిదా పడతా ఉంది. ఇవాళ ఫిబ్రవరి నుంచి ఇప్పటి వరకు వాయిదా పడ్డది. ఇప్పుడు ప్రతి నిరుద్యోగులు వస్తూనే ఉంటారు, కొత్త డిగ్రీ అయిపోయిన వాళ్ళు, టెట్ అయిపోయిన వాళ్ళు మళ్ళీ వస్తూనే ఉంటారు. పోతారు. నిరుద్యోగి అనేటుడు ఒక దగ్గర ఆగే వ్యవస్థ కాదు. ప్రతి వాళ్ళు ఒక ప్రతి నిరంతరం సాగే ఒక ప్రక్రియ. ఒక ప్రతి విద్యార్థి నిరుద్యోగి అయితేనే ఉంటాడు, మీరు గుర్తుపెట్టుకోండి.
అవునవును కరెక్ట్. అంటే ఇప్పుడు కాదు, ఇప్పుడు మొండిగా ఇప్పుడు మేము పోస్ట్ పోన్ చేయమని చెప్తున్నారా?
పరీక్షలు ఆల్రెడీ ఒక షెడ్యూల్ ఇచ్చారన్న, షెడ్యూల్ ఇచ్చారు, హాల్ టికెట్లు పెట్టారు, దాని ప్రక్రియ సాగుతుంది.
అవును, గతంలో ఆల్ టికెట్లు వచ్చినాక కూడా గతంలో ఆల్ టికెట్లు వచ్చినాక కూడా పోస్ట్ పోన్ చేసిన రోజులు ఉన్నాయి. కాదన్న, మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అనేక జాబులు పోస్ట్ పోన్ చేసినప్పుడు కొట్లాడిర్రు, పోస్ట్ పోన్ చేయమని కొట్లాడిర్రు, కొట్లాడిరా కొట్లాడలేరా?
అన్న ప్రభుత్వం చేసే మంచి పని, ప్రభు ఇవాళ ప్రభుత్వం చేసే మంచి పనులు మీకు కనపడట్లేవా?
మీరు మీరు పోస్ట్ మీరు పోస్ట్ పోన్ చేయమని కొట్లాడిరు లేదా?
ప్రభుత్వం చేసే ప్రభుత్వం చేసే మంచి పనులు మీరు బీఆర్ఎస్ నాయకుల్లాగా మీరు మాట్లాడితే, ఒక యూనివర్సిటీ విద్యార్థి నాయకుడివి, ఒక స్కాలర్వి, ఒక ప్రభుత్వం చే బీఆర్ఎస్ మాట్లాడినట్టు మీరు మాట్లాడితే అర్థం ఏముంది? నాకు అర్థం. ఒక సైంటిఫిక్గా ఆలోచించు.
వినండి
ఎట్లా మహిపాలన్నా నువ్వు, నాకు అర్థం కాక నిన్ను నిన్ను కొట్టినప్పుడు congress కాపాడింది, నీ మీద యుద్ధం చేసినప్పుడు congress మాట్లాడి, నువ్వు ఇంకా బీఆర్ఎస్ వాడు మాట్లాడినట్టు మాట్లాడితే ఎట్లా నాకు అర్థం కాగలుగుతాం.
అంటే కాదు అన్న, అన్న కాదు కాదు అన్న, ఒక్క ఒక్క రెండు రోజుల కిందట ఇదే
మీరు కూడా మంచి చెప్పాలి కదా. నువ్వు నువ్వు తిట్టేవాని దగ్గర పోయి మైక్ పెట్టి మీరు కోసం మాట్లాడితే ప్రభుత్వం కూడా ఇవాళ ఉద్యోగాల కల్పన చేస్తుంది.
అన్న
లైబ్రరీ నాకు వందలాది వాళ్ళని ఎందుకు మాట్లాడావు?
నేను మాట్లాడిస్తా, మీరు తీసుకురండి. కానీ మీరు అనేది వినండి. ఇదే congress పార్టీ మొన్న టూ డేస్ బ్యాక్ లైబ్రరీ నుంచి నన్ను కిడ్నాప్ చేసిర్రు, ఎత్తుకపోయారు. ఓయూపీఎస్ నుంచి అఫ్జల్గంజ్ పోలీస్ స్టేషన్ లో రాత్రి డే నుంచి రాత్రి వరకు ఉంచిర్రు.
మరి నువ్వు నిరుద్యోగులు రెచ్చగొడుతుంటే ఏం చేస్తారన్న?
ఒకటి
పదే పదే వాస్తవాలు చెప్పకుండా అవాస్తవాలు మాట్లాడితే ఏం చేస్తారన్న? ముఖ్యమంత్రిని తిడతావు, ప్రభుత్వాన్ని తిడతావు.
అన్న ప్రభుత్వాన్ని అడగకపోతే ప్రతిపక్షాన్ని అడగాల అన్న?
అవును, తిట్టే పద్ధతి ప్రజాస్వామ్యం ఉంటుంది. నువ్వు ఎట్లా పడితే అట్లా మాట్లాడతావా? ప్రభుత్వం ఏమైనా ఉద్యోగాలు లేకుండా లేకపోతే ఇంకో నిరుద్యోగులకు అన్యాయం చేసినప్పుడు మాట్లాడు.
మీ అన్న మీరు మాట్లాడలేదా?
నువ్వు పదేళ్ల కాలం నువ్వు పదేళ్ల కాలంలో ఏం చేసినావు?
కాదు కాదు మీరు ఇప్పుడు అన్న ఒక్క
నిరుద్యోగుల నోటిఫికేషన్ల కోసం మనం పోరాడినావు. ఇప్పుడు ఉద్యోగాలు ఇస్తుంది రాయడానికి ఏందన్న ఇబ్బంది?
కాదు కాదు మీరు ఇప్పుడు మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రభుత్వాన్ని ప్రశ్నించలేదా అన్న?
అరే ప్రశ్నించినావు, ప్రజాస్వామ్యంగా ప్రశ్నించినావు. అసలు ఉద్యోగాలు ఇవ్వలేదు వాడు. ఉద్యోగాలు ఇవ్వనప్పుడు మనం మాట్లాడినాం. ఇలా ఉద్యోగాలు ఇస్తుంటే కూడా మీలాంటి వాళ్ళు విషయాలు నిరుద్యోగులకు విషయం చెప్పాలి కదా. నేను అనేది
మేమేమన్నామన్నా రిక్వెస్ట్ చేసుకోవద్దు, ప్రజాస్వామ్యంలో రిక్వెస్ట్ చేసుకోవడమే తప్ప.
రిక్వెస్ట్ ఎక్కడన్నా ఇష్టానుసారంగా మీరు మాట్లాడతారు. పోయి లైబ్రరీలో మాట్లాడుతూ లేకపోతే అక్కడ ఇక్కడ మాట్లాడుతూ కొంతమంది బీఆర్ఎస్ నాయకుల దగ్గర మాట్లాడతారు. ఇష్టాన్ని కొంతమంది అందరు మీరు ఒక మూట అయిపోయి రోజు ఒకరు ప్రభుత్వం మీద మాట్లాడుతూ ఊరుకుంటాం అన్న మేము. నాకు అర్థం కాకడతాం.
అన్న ఎవరు మాట్లాడితే వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళకి అంటగట్టేస్తారు అన్న మీరుగా.
మరి అన్న మీరు ఇదే పరిస్థితి నిన్న కాక మొన్న అశోక్ వాడు ఏందన్నా నాకు అర్థం కాకుండా బీఆర్ఎస్ తీసుకొని దీక్ష విరమించి ప్రభుత్వం చేతగాని ప్రభుత్వం ఆయన ఏంది, ఆయన స్థాయి ఏంది, ఆయన కథ ఏంది మీరు చెప్పండి.
ఇప్పుడు ఇప్పుడు నేను నేను ఇప్పుడు
అశోక్ ఎవరన్నా ఏడ ఏడ ఉన్నాడు, ఏ పోరాటం, అన్ని కొత్త పిచ్చకాలంతా ఏడ దొరికిరు వీళ్ళు?
అన్న దయాకర్ దయాకర్ అన్న ఇప్పుడు నా పక్కకి
ఏంది వీళ్ళకు ఒక విజ ఏ ఊరుకో అన్న, ఏం తమాషా మీ అన్న. ఒకటి మీరు గుర్తుపెట్టుకో, ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంది.
అంటే కాదు ప్రభుత్వం ప్రభుత్వం ఒక్క చిన్న మిస్టేక్ కూడా లేదంటారా మీరు?
నేను అనేది మిస్టేక్లు ఏమున్నాయి? మిస్టేక్లు ఉంటే నువ్వు ఏదన్నా రాతపూర్వకంగా రాసి ఓ ఇది ఉంది ఈ అవకాశం ప్రతి దానికి ప్రభుత్వం.
అంటే సింపుల్ అన్న, టెట్కు టెట్కు డిఎస్సికి ఒక రెండు నెలలు మూడు నెలల టైం
నేను ఒకటే నేను మహిపాలన మళ్ళీ చెప్తున్నా మళ్ళీ చెప్తున్నా ప్రభుత్వం అంత గుడ్డిగా ఏదో కళ్ళు మూసుకొని పాలన చేయట్లేదు, గుర్తుపెట్టుకోండి. ప్రతి దా ప్రతి దాని మీద ఆలోచన చేసి విశ్లేషించే నిర్ణయాలు తీసుకుంది. అనేక మంది మేధోమదనం చేసి అనేక రకాలుగా ఎంతో మంది సీనియర్ ఆఫీసర్లు మేధావులు అందరిని అడిగి ఆలోచన తీసుకుంది. ఈ కేసీఆర్ లాగా ఫామ్ హౌస్లో కూర్చొని రాసుకున్న ఇదే వేదం ఇదే మీరు పాటించాలనేది.
ఇదే అధికారులు ఇదే అధికారుల వల్ల అనేక లిటికేషన్ ఉంటే మీరే కొట్లాడారు కదా. నా గ్రూప్ వన్ పేపర్లో ఇదే అధికారులు ఉండే కదా అన్న.
అరే నిజాయితీ కొట్లాడిన ఓ ఇవాళ బీఆర్ఎస్ మాట్లా కొంతమంది అంత బదనాం చేయడం తప్ప ఇది ఏది లేదు.
ఇదే అధికారులు ఒక్క సెకండ్ అన్న, ఇదే ఇదే అధికారులు దేవుడా ఇదే మీరు వినాలన్నా కాదు మీరు కాదు కాదు మీరు మాట్లాడినప్పుడు విన్నప్పుడు వేరే వాడు మాట్లాడిన ఇదే అధికారులు ఉన్నప్పుడు పేపర్లు లీకులు అయినాయి, వాళ్ళతోనే ప్రభుత్వం నడుస్తుంది.
మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేసుకోండి. మేము మేము ప్రజలకు ఒక మంచి చేయాలని ఆలోచన ఉంది, ఒకటే గుర్తుపెట్టుకో.
ఇదే అధికారులు ఉన్నప్పుడు పోస్ట్ పోన్ అయినాయి, ఇదే అధికారులు ఉన్నప్పుడు జాబ్స్ కూడా అమ్ముకున్నారని మీరు అన్నారు, నేను అనలేదన్న. మీ సీఎం గారు అన్నారు, మీరు అన్నారు, మీరు అంతా కొట్లాడారు కదా.
అలా ఒక ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం పరీక్షలు ఇవాళ ఎగ్జామే జరగలేదు. ఒక్కొక్కడు మాట్లాడతాడు పరీక్షలు అమ్ముకోరు. ఏం మాటలు అన్న చిల్లర మాటలు నాకు అర్థం కాకడతా. మరి దాన్ని ఎందుకు ఖండించావు నువ్వు? నువ్వు దాన్ని ఎందుకు ఖండించావు? జెన్కోలో ట్రాన్స్కోలో గతంలో మీకు తెలుసు, జెన్కోలో ఒక ఇది వినోద్ కుమార్ బంధువు పరీక్ష రాసి తమ్మింగ్ చేయకుండా నెలకు జీతం ఎత్తుకుంది పత్రికలు వచ్చినాయి. వాళ్ళ నువ్వు మాట్లాడకుండా అసలు పరీక్షలే రాయకుండా పరీక్షలు లీకేజ్ అవుతాయి.
కాదన్నా ఒక్క సెకండ్, ఓకే ఓకే కాదు కాదు ఒక్క నిమిషం అన్నా.
నువ్వు ఇవన్నీ
సరే ఇప్పుడు మీరు కనీసం చర్చలన్నా విద్యార్థులతో కలిసి విద్యా
ఓ నువ్వు మన మీరు ఒక యూనివర్సిటీ విద్యార్థి నాయకుడివి, వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేయి. వాళ్ళలాగా బ్లైండ్లుగా ఆజ్ఞానిలాగా మీరు మాట్లాడుతూ నేను సహించనన్నా నేను చెప్తున్నాను.
అరే కాదు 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 ఇప్పుడు మీరు కాదు మీరు ఊరుకోకపోతే ఏం చేస్తారన్న ప్రజాస్వామ్యబద్ధంగా?
మేము ఊరుకోము. ఏం చేసి నాకు అర్థం ఏం ప్రజాస్వామ్యం అన్న నాకు అర్థం కాకడతా. ఏ ఊకనే కళ్ళు కళ్ళు పోయి కబోదిలాగా ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం ఎవరిని తిట్టడమే మీ ప్రజాస్వామ్యమా?
మీరు మీరు అన్న ప్రజాస్వామ్యంలో ఎవరన్నా అరే
అసలు అన్సైంటిఫిక్గా మాట్లాడ మీ ప్రజాస్వామ్యమా?
అట్లాంటి ఇప్పుడు నువ్వు కూడా తిట్టినావు కదన్నా, కిరాయిగాళ్ళు కూలీగాళ్ళు అడ్డాగాళ్ళు అదిగాళ్ళు ఇది అంటే నువ్వు కాదన్నా దయాకర్ అన్న వినన్నా కాదన్నా ఇప్పుడు ప్రజాస్వామ్యం
మరి లేకపోతే ఏందన్నా మరి వాడు ఇన్నలకు స్థాయి అన్నా, స్థాయి చిన్న స్థాయి అన్న. వాడు ఎవడు పడితే వాడు ప్రజాస్వామ్యం చేతులు ఉందని ప్రభుత్వం మీద ముఖ్యమంత్రి మీద మాట్లాడతారా? అశోక్ స్థాయి ఏందన్నా?
కేసీఆర్ మీద అన్న మీరు కేసీఆర్ ఇప్పుడు కాదన్నా ఇప్పుడు అశోక్ సార్ మీద కోపంతో నిరుద్యోగులకు అన్యాయం చేస్తారా?
అశోక్ స్థాయి ఏంది? ఎవడా అశోక్? ఏం బిక్కిడు తెలంగాణ కోసం? ఏడబడినాడు ఇన్ని రోజులు.
హలో అశోక్ సార్ అశోక్ సార్ మీదనో ఇంకొకరి మీదనో మోతీలాల్ మీదనో కోపంతో కాదన్న నేను అనేది ఏంటంటే ఒక్క నిమిషం అన్న దయాకర్ అన్న.
ఎవరు కోపం కాదు, నీ నేను నేను మేము ఎవరికి జవాబు చెప్తారు ప్రభుత్వం అంటే ఒకటే గుర్తుపెట్టుకో, రాజకీయాలకు సంబంధం లేకుండా లైబ్రరీలో చదువుకునే విద్యార్థులు నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రభుత్వం దగ్గరకు వస్తున్నారు, మంత్రులు కలుస్తారు, వినతి పత్రాలు ఇస్తారు, వాళ్ళతో మాట్లాడుతుంది. రాజకీయ ముసుగు వేసుకొని నిరుద్యోగ ముసుగు వేసుకొని ఎవడైతే తిరుగుతుండో వాళ్ళకి ఈ మీ ఇట్లనే సమాధానాలు ఉంటాయి. మీరు గుర్తుపెట్టుకోండి. నువ్వు లైవ్లో పెట్టుకో, రికార్డ్ చేసుకో, మొత్తం పబ్లిసిటీ చేసుకో, ఏమి కాదు, గుర్తుపెట్టుకో. మనం చిత్తశుద్ధితో ఉన్నాం. గత పాలకుల కంటే ఇప్పుడు చాలా శాస్త్రీయంగా పా పారదర్శకంగా ముందుకెళ్తుంది.
సరే దయాకర్ అన్న ఒక మీరు అన్న మీరు చెప్తే జస్ట్ అన్న ఒక్క నిమిషం అన్న దయాకర్ అన్న
ఇక ఈ ఉడత ఊపులకు, ఈ తాటకు చప్పులకు ఈ ప్రభుత్వం భయపడదు, ఈ దొంగ దీక్షలకు భయపడదు. మీరు రాసి పెట్టుకోండి, మీకు గుర్తు.
వాళ్ళు
మా వాదన ఇదే. మేము ఏం మాట్లాడము. మీ మీలాంటి వాళ్ళు కూడా, యూనివర్సిటీలో చదివిన వాళ్ళు కూడా, యూనివర్సిటీ విద్యార్థి నాయకులు కూడా ఇట్లా ప్రభుత్వం పైన ఆరు నెలలు ఏడు నెలలు వచ్చే ప్రభుత్వం పైన కూడా ఇట్లా బురద జల్లే ప్రయత్నం చేస్తే ఇక మాలాంటి వాళ్ళ వాదన ఇట్లనే ఉంటుంది. నువ్వేం చేసుకుంటావో చేసుకో, మేము ఇట్లనే పోతాం. మేము ఏ నిరుద్యోగులు congress బిడ్డలని మేము ముందుకు పోతున్నాం. ఇదే ఉస్మానియా యూనివర్సిటీలో లక్ష మంది సమక్షంలో ముఖ్యమంత్రికి సన్మానం చేస్తాము, జాబ్ క్యాలెండర్ వేస్తాం. తెలంగాణలో నిరుద్యోగులకు ఉద్యోగాల కల్పన పంట పండబోతుంది. మా విధానాలు మాకున్నాయి, మా ఆలోచనలు మాకున్నాయి. ముఖ్యమంత్రి గారు చాలా చిత్తశుద్ధితో ఉన్నారు. మంత్రులు, ఎమ్మెల్యేలు అందరం కలిసికట్టుగా ప్రభుత్వానికి ఉద్యోగ కల్పన ఎట్లా, రైతులు ఎట్లా, అనేక రంగాల్లో ముందుకెళ్తుంది.
ఓకే
ఇదే మీరు చూడండి, ఈ ఆర్ట్స్ కళాశాల దగ్గరికి మా ముఖ్యమంత్రి గారు తీసుకొస్తాం.
దేవుడా నేను అనేది ఏంటంటే దయాకర్ అన్న
ఎవడు ఆపుతాడో ఆపండి, ఎవడు ఆపుతాడో ఆపండి అన్న. ఇవన్నీ నేను నేను మాట్లాడినా ఇక మీరు నాకు కూడా మీ పట్ల బాధ అనిపిస్తుంది
ఒక్క మీరు అన్న ఏదైనా నేను తప్పు మాట్లాడితే మీరు ఖండించండి, కానీ నేను లాస్ట్ వన్ మినిట్ కన్క్లూడ్ ఇస్తా కన్క్లూడ్ ఇస్తా నేను ఏమంటున్నా అంటే సరే ఒక్క సెకండ్ అన్న, నా మాట వినండి అన్న.
అన్న, బాధ అనిపిస్తుంది
నేను ఏమంటున్నా అంటే నేను పోస్ట్ పోన్ గురించి నేను అడగట్లేదు, ఒక్క నిమిషం. ఇప్పుడు ఏమంటున్నా అంటే జస్ట్ అట్లీస్ట్ ఇప్పుడు నువ్వు మీరు ఉన్నారు, ఆ బల్మూరు వెంకటన్న ఉన్నాడు, రియాజ్ సార్ ఉన్నాడు, తర్వాత గాలి హర్షవర్ధన్ రెడ్డి అని ఉన్నాడు, మానవత, మీరు అందరూ కూడా ఒకసారి లైబ్రరీకి వెళ్ళి అట్లీస్ట్ కన్విన్స్ అన్నా చేయండి. మరి ఇట్లా కాదురా ఇట్లా అని చెప్పి మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి, ఓయూ లైబ్రరీకి వెళ్ళండి, చిక్కడపల్లి లైబ్రరీకి వెళ్ళండి.
అనా మే మేము ఓయూ లైబ్రరీ, నేను ఒక్క నిమిషం,
మీరు మీరు వస్తారా? మీరు వస్తారా? ఈ రోజు వస్తారా? మీరు మీరు రండి, నేను వస్తా, మనమే మాట్లాడదాం.
నేను ఓయూ లైబ్రరీలో ఇప్పుడు నువ్వు నువ్వు నీ నీకు నిజంగా పోల్ ఉంటే ఓయూ లైబ్రరీలో dsc వాయిదా వేయాలా, గ్రూప్ టూ వాయిదా వేయాలా, అసలు పరీక్షలు జరపాలా వద్దా అనేది ఒక పోల్ పెట్టు, నేను వస్తా.
ఓయూ లైబ్రరీకి వస్తారా, చిక్కడపల్లి లైబ్రరీకి వస్తారా?
ఏదైనా తప్పైతే ఎవరు పరీక్ష రాయనంటారు?
అదే అన్నా, మనం లైవ్ లోనే పెడదాము అన్నా.
అసలు ఓయూ లైబ్రరీ లాంటి దాంట్లో నిజమైన నిరుద్యోగులు ఉన్నారు, చిక్కడపల్లిలో నిజమైన నిరుద్యోగులు ఉన్నారు.
దయాకర్ అన్నా, నేను అదే అంటున్నా దయాకర్ అన్నా,
కొంతమంది మీడియా చుట్టూ తిరిగేటోళ్ళందరూ నిరుద్యోగ ముసుగేసుకొని టీవీలో కనపడాలి, పేపర్లో కనపడాలి, కేటీఆర్ దగ్గర పోవాలి, సలాం కొట్టాలి.
అన్నా దయాకర్ అన్నా,
ఈ బ్యాచ్ ఎంత? ఇక నేను సర్లే ఉంటానా ఇక అన్న, నేను మాట్లాడినా ప్లీజ్, మా వర్షన్ మాకుంది, నేను మాట్లాడాను.
దయాకర్ అన్నా, దయాకర్ ఒక్క నిమిషం అన్నా, అరే ఒక్క సెకండ్ అన్నా, ఒక్క సెకండ్ అన్నా.